నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. కోద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పెద్ద హార్వెస్టే చేయబోతున్నాము. ఎక్కువ కూరగాయలే ఉన్నాయండి. సో ఫస్ట్ బీరకాయలతో స్టార్ట్ చేద్దాం. పింద కూడా బాగుందండి. ఇవి నాటు వెరైటీ అనమాట. నేను లాస్ట్ సీజన్లో హైబ్రిడ్ వెరైటీ పెడితే పెస్ట్లు బాగా వచ్చేసాయండి. ఇంకా పాదు పెట్టడం, అది ఎదిగిన తర్వాత పూత పింద స్టార్ట్ అవుతుంది అనే టైంకి మళ్ళీ పెస్ట్ అటాక్ అయ్యి వాటిని తీసేయటం, అలా టైం వేస్ట్ అయింది, ఎనర్జీ కూడా వేస్ట్ అయింది అనమాట. సో విత్తనాలు అవి మార్చి మళ్ళీ నాటు వెరైటీ పెట్టాను. ఈ పాదులు అయితే చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. పెట్టు. బీరపాదులు గార్డెన్లో ఎక్కువగా పెట్టుకుంటూ ఉండాలండి, ఎందుకంటే తొందరగా కాపు వస్తాయి. మిగిలిన పాదులతో పోలిస్తే తొందరగా కూడా కాపు అయిపోతూ ఉంటాయి. కాబట్టి 15 రోజులకి 15 రోజులకి కొత్త పాదు ఏదో ఒకటి మనం బీరపాదు పెట్టుకోవాలండి. ఈ పాదు ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది కాపు. ఈరోజు బీరకాయలు అయితే ఎక్కువ మొత్తంలో వచ్చేటట్టే ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి.
లాస్ట్ టైం మళ్ళీ 2 పాదులు కొత్త కంటైనర్స్లో పెట్టాను కదా బీర పాదులు, చూసారా 4 విత్తనాలు చక్కగా మొలకెత్తాయి. ఈ లోపు ఇవి తీగలు వచ్చేసరికి మళ్ళీ మధ్యలో తోటకూర కూడా పోసాను కదా వెంటనే, విత్తనాలు పెట్టిన వెంటనే అవి కూడా చాలా బాగా జర్మినేట్ అయ్యాయి అనమాట. అదిగోండి అక్కడ కంటైనర్ ఈ రెండింటిలో పెట్టాను. సో ఈరోజు టెర్రస్ గార్డెన్లో బీరకాయలు అయితే మొత్తం ఒక 3 కేజీల వరకు ఉంటాయి అనుకుంటున్నాను. చాలా బాగా దొరికాయండి చాలా రోజుల తర్వాత అనమాట. చూసారా ఎన్ని బీరకాయలు వచ్చాయో, చాలా హ్యాపీగా ఉందండి. నెక్స్ట్ కాకరకాయలు కోద్దాం అండి. కొత్తగా పెట్టుకున్న పాదు అనమాట ఇవి. సన్నగా పొడవుగా వస్తున్నాయండి. లాస్ట్ టైం కింద నేల మీద ఒక కాకరపాదు ఉంది కదా, అది వచ్చేసి కొంచెం థిక్ కలర్లో రౌండ్గా ఉండేవి చిన్నగా. ఒకసారి పెట్టుకుంటే కాకరపాదుని చాలా రోజుల వరకు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అండి. దగ్గర దగ్గరగా 6 నెలల వరకు కూడా మనం కాపు తీసుకోవచ్చు మంచిగా ఎరువులు అవి వేసుకుని. నేల మీద ఉన్న పాదు ఈ వెరైటీయేనండి. చూసారా ఇందాక కోసిన కాయలకి వీటికి వేరియేషను.
కొద్దిగా దొరికాయండి. కింద నేల మీద కూడా ఉన్నాయి. అవి ఇవి కలిపితే మళ్ళీ బాగానే ఉంటాయి కాయలు.
చెప్పు ఇప్పటి వరకు వీడియో.
మొత్తం ఒక అర కేజీ దగ్గరికి దొరికాయండి టెర్రస్ పైనే కాకరకాయలు. నెక్స్ట్ గుత్తి బీరకాయలు కూడా చాలా బాగా రెడీ అయ్యాయి అన్నమాట. చూసారా, గుత్తులు గుత్తులుగా మంచి సైజులో వచ్చాయి. కొంచెం మబ్బుగా ఉందండి, అందుకే వీడియో క్లారిటీగా కనిపించట్లేదు. చాలా మంచి సైజులో వచ్చాయండి ఈసారి గుత్తి బీరకాయలు. వీటిని లేతగా ఉన్నప్పుడే కోసుకుని కూర వండుకోవచ్చు. కొంచెం ముద్రాయి అనిపిస్తే పచ్చడి కూడా బాగుంటుందండి. లేతకాయలతో కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ బీరకాయలాగా పైన చెక్కు తీసే అవసరం లేదండి. దొండకాయలాగా మనం నీట్గా కడిగేసుకుని వండుకోవటమే. తీగ కూడా చాలా దూరం పాకింది గుత్తి బీర తీగ. బాగా దొరికాయండి. లాస్ట్ సీజన్లో పెట్టిన పాదు కూడా ఉంది. ఇవి వచ్చేసి కొంచెం షార్ట్ వెరైటీ అనమాట. వీటిని కూడా కోద్దాం.
చూసారా, మొత్తం ఒక కేజీ కాయల వరకు దొరికాయి గుత్తి బీరకాయలు. ఆరకాకరకాయలను కూడా హార్వెస్ట్ చేద్దాం. పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపండి. చాలా హ్యాపీగా ఉంది. ఇది మూడో సంవత్సరం, అంటే 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా పెడుతున్నాను, కానీ మూడో సంవత్సరం హార్వెస్ట్లు తీసుకోగలుగుతున్నాను. పింద అయితే చాలా బాగుందండి. కనుపు కనుపుకి కూడా ఆ కాకర పిందలే చక్కగా పాలినేషన్ కూడా జరుగుతుంది. ఆకుల మధ్యలో ఉన్నాయి. ఈ ఫీమేల్ పాదు కూడా గుబ్బురుగా పెరగటం వల్ల మనం వెతికి వెతికి కొయ్యాలనుకుంటా ఎక్కువ కాయలు రెడీ అయినప్పుడు. ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మనకి పాదు గురించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియదులేండి. ఇంకా చూద్దాం, చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇంకా లేవులేండి, పిందెలన్నీ కూడా ఎదగాలి. కొద్దిగా దొరికాయి చూసారా. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. ఈసారి బాగా వచ్చిందండి గుత్తులుగా బెండకాపు.
చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి బెండకాయల్ని. ఒక అర కేజీ కాయల వరకు వచ్చాయండి బెండకాయలు.
టమాటా నాకు
టొమాటో మొక్కలు కూడా హెల్దీగానే పెరుగుతున్నాయి, కానీ అంతకుముందు వేసింది ఎందుకనో సడన్గా చనిపోయిందండి. ఇంక ఈ సీజన్లో అంతే, శీతాకాలం అయితే అసలు చాలా బాగా ఉంటుంది కాపు, అలాగే ఎక్కువ దిగుబడి కూడా వస్తాయి. కొంచెం వాటర్ అది వర్షాకాలం ఏంటంటే వీటికి తేమ ఎక్కువగా ఉండకూడదు కాబట్టి ఆ తేమకి సడన్గా ఇలా వేరుకుళ్ళు అలా వచ్చి చనిపోతూ ఉంటాయి అన్నమాట. తీసేద్దాం ఈ మొక్కని. నెక్స్ట్ ఫ్రెంచ్ బీన్స్ అండి. ఒక్క మొక్కే బ్రతికింది, వేసాను కానీ మళ్ళీ కొత్తగా గింజలు పెట్టాము.
పెట్టా కిందలో పెట్టా.
ఫ్రైడ్ రైస్లు అలా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. మిగిలిన టొమాటో మొక్కలు హెల్తీగానే ఉన్నాయిలేండి, కొత్తగా కూడా వేసుకున్నాం కదా అటు సైడు. సో టెర్రస్ గార్డెన్లో వరకు కోసిన కూరగాయలండి. కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, వద్దాం. ఎప్పటికైనా అప్పుడు ఇంకా 4 దొరికినా 5 దొరికినా కోసేయకపోతే పండిపోతున్నాయిలేండి. బట్ ఇవి చిన్నగా ఉన్నాయి, ఎంత స్పైసీగా ఉంటున్నాయోనండి. ఒక 4 కాయలు వేసుకున్నా చాలు, కూరకి కారానికి సరిపోతున్నాయి. కొత్తగా వేసుకున్న పచ్చిమిరప మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. బట్ ఈ వెరైటీ వేరండి, నాటు వెరైటీలా ఉన్నాయి. ముడత వచ్చినా కూడా ఎంతో కొంత కాపు అనేది వస్తుంది. ఇంకా తీయటానికి మనసొప్పక అలా వదిలిపెట్టేశాను. వీటిలో మొన్న బంతి మొక్కలు పెట్టాను కదా, కొమ్మలు తీసుకొచ్చి, చూసారా ఎంత బాగా ఎదిగాయో. ఇగోండి ఎంత బాగా బ్రతికాయో చూసారా. ఇంక ఇలా బంతి మొక్కల్ని మనం పచ్చిమిరప మొక్కల మధ్యన వేసుకుంటే కొన్ని పెస్ట్లు అనేవి రావండి. కంటైనర్కి కంటైనర్కి రెండు రెండు చొప్పున వేసాను అనమాట.
సర్లేండి, ఎలాగో మనం కొత్త మొక్కలు వేసాం కాబట్టి అందాక వీటిని ఉంచుదాం తీసేయకుండా. వర్షాలు అవి తగ్గిన తర్వాత మనం పుల్లటి మజ్జిగ అలా స్ప్రేలుగా చేయొచ్చు. ఆకుముడత రిమూవ్ అవ్వచ్చు. ఇంకా అయినా అవ్వకపోయినా ఉంచుతానండి, ఎన్నో కొన్ని దొరుకుతున్నాయి కదా, కంటైనర్స్ అవి మనకు ఖాళీగా ఉన్నాయి కాబట్టి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న కూరగాయల్ని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది కదా, కింద కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయన్నమాట. సో హ్యాపీ గార్డెనింగ్ అండి. Thanks for watching.